Welcome to INB news. Congress party అధికారంలోకి వచ్చిన నుంచి గ్రామ అభివృద్ధి పట్టించుకోకుండా గత 2 సంవత్సరాలుగా గ్రామ పరిపాలన నిర్వీర్యంగా మారింది. మా గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకునే నిరుపేదలకు ఇసుక కూడా అందుబాటులో ఉండడం లేదు. గతంలో మా కుటుంబ గ్రామ పరిపాలన సౌలభ్యం కోసం గ్రామ పంచాయతీ కార్యాలయంకు మా స్వస్థలమును కేటాయించాము. గత 30 సంవత్సరాల నుంచి మా కుటుంబ ప్రజలకు సేవ చేస్తూ మేము ఎలాంటి పదవులు ఆశించకుండా ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటున్నాము. అందుకు గాను మా గ్రామ పంచాయతీ ప్రజలు ఈసారి మాకే ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలుపొందే విధంగా చూస్తూ పట్టం కట్టాలని అంటున్న ఈశ్వర మాధారం గ్రామ పంచాయతీ సిపిఎం పార్టీ బలపరిచిన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కొలిశెట్టి శ్రీనివాస్తో మా ప్రతినిధి Sridhar face to face.
Telangana రాష్ట్రంలో స్థానిక సంస్థల పోరు కొనసాగుతుంది. అయితే ఈ నేపథ్యంలో ఇప్పటికే ప్రచారం జోరుగా చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్, బీజేపీ ప్రధాన పార్టీలు అయినటువంటి మూడు పార్టీల్లో కానీ హోరాహోరీ పోరు జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు మనం ప్రస్తుతం పాలేరు నియోజకవర్గానికి సంబంధించి కూతవేటు దూరంలో ఉన్న ఈశ్వరమాధవం గ్రామ పంచాయతీ అంటే ఈ గ్రామ పంచాయతీలో వారవారు ప్రచారం కొనసాగుతుంది. అయితే బీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి కొలిశెట్టి శ్రీనివాసరావు గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు ఇప్పటికే మీరు కొన్ని రోజులుగా ప్రచారం కొనసాగుతున్నారు. అయితే ఈ నేపథ్యంలో మీకు ఎలా అనిపిస్తుంది అంటారు?
అక్కడ గతంలో కూడా పోటీ చేశానండి బీఆర్ఎస్ పార్టీ తరఫున. మరి చేదు అనుభవాల ఎదురయ్యి పోయినసారి మరి 7-7 ఓట్లతో ఓడిపోవటం జరిగింది. ఇప్పుడు పోయిన సంవత్సరం నష్టపోయినా సరే ఈసారి మరి సిపిఎం బీఆర్ఎస్ పార్టీ సిపిఎం నన్ను బలపరిచి బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎంపిక చేసి మరి సర్పంచ్ క్యాండిడేట్గా ఎంపిక చేసినారు. ఈసారి గెలుపు కోసం నేను కృషి చేస్తున్నాను.
అంటే గతంలో చూసుకున్నట్టయితే ఇప్పటికే ఓటు బ్యాంక్ కూడా ఇప్పుడు మీకు గ్రామ పంచాయతీలో ఎలాంటి సమస్యలు ఉన్నాయని కూడా తెలుసు కాబట్టి అయితే ప్రజల్లోకి మీరు ఎలా ముందుకెళ్ళబోతున్నారు అంటారు?
ఎలానంటే మా కుటుంబం గతంలో 30 సంవత్సరాల నుంచి ఈ ఊరికి సేవ చేస్తున్నాము. మా అన్నగారు కొలిచెట్టి మల్లయ్య గారు చేసిండు. ఆ తర్వాత నేను కూడా పార్టీ కోసం పనిచేసుకుంటూ పోతున్నాము. ఇక్కడ మా తాతగారు అయినటువంటి వెంకటప్పయ్య గారు కూడా ఇక్కడ గ్రామ పంచాయతీకి మరి స్థలం విరాళం ఇవ్వడం జరిగింది. నేను కూడా ప్రతి ఏ కార్యక్రమానికైనా నా వంతు సహాయ సహకారాలు అందిస్తున్నాను. అట్లనే ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి నిర్మాణానికి కూడా నేను ఆర్థిక సాయం చేసినాను. మరియు ఇప్పుడు శివాలయం నిర్మాణం కొనసాగుతుంది, దానికి కూడా నేను నా వంతు ఓడిపోయినా సరే, నన్ను ఓడించినా సరే నేను ఆర్థిక సాయం చేసుకుంటూ పోతున్నాను.
అంటే ఇప్పుడు ప్రధాన బీఆర్ఎస్ పార్టీ నుంచి స్పెషల్గా ఇప్పుడు కందాల ఉపేందర్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా ఇంతకుముందు కూడా చాలా అభివృద్ధి పనులు చేపట్టారని చెప్తున్నారు. అయితే ఇప్పుడున్న గ్రామ పంచాయతీ సమస్యలు మీరు ఏమన్నా ప్రచారంలో కొనసాగిస్తున్నారా? మీ దృష్టికి ఏమైనా వచ్చాయా?
ఇక్కడ అండి, ఇక్కడ గ్రామ పంచాయతీలో మనం మెయిన్ ఉసుకే, ఇక్కడ డంపింగ్ యార్డు దగ్గర ఉసుకే ఉందండి. ఇక్కడ వాళ్ళు ఓన్లీ గ్రామ పంచాయతీ కాంట్రాక్ట్లో కొంతమంది స్వార్థపరులే మరి ఆ ఉసుకని వినియోగించుకుంటున్నారు. ఇక్కడ ఇల్లు కట్టుకుంటే పేదవాళ్ళకు కూడా కనీసానికి ఒక్క ట్రక్కు రెండు ట్రక్కు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. నన్ను గెలిపించుకున్నట్టయితే ప్రతి ఇంటికి కూడా ప్రతి ఒక్కరికి తలా 2 ట్రక్కులు ఉసుక సహాయం చేయడానికి నేను పర్మిషన్ ఇస్తాను.
అంటే ఇప్పుడు మీరు మీ ప్రధాన ఎజెండా ఏది ఉండబోతుంది అంటారు?
నేను ఇక్కడ ప్రధాన ఎజెండా అంటే ఇక్కడ మా పార్టీకి అన్యాయం జరుగుతుంది. ఒక్కసారైనా మేము సర్పంచ్గా చేసి ఇక్కడున్న పనులన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని మా భావన.
అంటే ఇప్పుడు రాష్ట్రంలో కావచ్చు, అదేవిధంగా మన నియోజకవర్గంలో కావచ్చు, జిల్లాలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఎక్కువ శాతం వరకు కూడా ఇప్పుడు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతాను అటువైపు కనపడుతుంది. అయితే మీరు ఒకవేళ గెలుపొందితే ఈ గ్రామానికి ఏం ఇంకా ముందు ముందు ఎలాంటి అభివృద్ధి పనులు తీసుకొచ్చే అవకాశం ఉందంటారు?
ఇక్కడ నేను గెలిపించినట్టయితే ఇక్కడ సీసీ రోడ్లు, డ్రైనేజీలు, అట్లనే ప్రభుత్వ పథకాలు ఏ లోన్ వచ్చినా ఎవరికి ఏం వచ్చినా అందరికీ సమానంగా పార్టీ పరం లేకుండా అందరికి అందజేసే గవర్నమెంట్ నుంచి ఏ పథకం వచ్చినా సరే అందరికీ సమానంగా కలుపుకొని పోయి అందరికీ అవకాశం ఇచ్చడానికి నేను ట్రై చేస్తాను.
అంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రధానమైనది బీసీలకు 42% రిజర్వేషన్ అనేది ఇప్పుడు వరవరగా చర్చ నడుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు గ్రామ పంచాయతీలో కావచ్చు, ఇప్పుడు జనరల్గా SC, ST, BC, OC general కూడా ఉంటున్నారు. అయితే మీకు ఇప్పుడు ప్రభుత్వం నుంచి బీసీ పరంగా కావచ్చు, అదేవిధంగా ఇతర కులాల నుంచి కూడా ఓటు ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
బీసీ పరంగా కూడా నాకు ఓటు ఉంది, అట్లనే ఓసీ పరంగా కూడా పార్టీ పరంగా వారు కూడా నాకు మద్దతు ఇచ్చి గెలిపించాలని వాళ్ళు కృషి చేస్తున్నారు.
అంటే ప్రధానంగా ఇప్పుడు ఈశ్వర మాదారం గ్రామ పంచాయతీకి సంబంధించి ఓటర్స్ మీరు ప్రధానంగా ఏమి అడగదలుచుకుంటున్నారు ఈ యొక్క మీడియా తరపు నుంచి?
ఈ యొక్క మీడియా తరపు నుంచి ప్రతిసారి కూడా మేము ఓడిపోవటం జరుగుతుంది మా పార్టీ. ఈ ఒక్కసారైనా మాకు హెల్ప్ చేసి గెలిపించండి అని ప్రధానంగా ముందుకు పోతున్నాం.
గ్రామ పంచాయతీకి సంబంధించి
ముందు ఇంతకుముందు 2 సార్లు 10 ఏళ్ళు లేరు ప్రభుత్వం ఏలేరు, కానీ ఎక్కడ ఎవరిని లెక్క చేయటంలే, ఏం పనులు చేయటంలే. సరే ఈసారి మా తమ్ముని గెలిపియాలి, మా పనులు ఏందో ఆగిపోయిన పనులు చేసుకోవాలి, వచ్చిన మటుకు సాయం చేయాలి, ఇది చేయాలని మేము అనుకుంటున్నాం.
అంటే ఓటు బ్యాంక్ మాత్రం ఇప్పటికే చాలా వరకు కూడా మీరు ప్రచారం కొనసాగించారు కదా, మీ దృష్టిలో గతంలో కూడా ఉన్న సమస్యలు కూడా ఇప్పుడు ఏ విధంగా ఇంకా పరిష్కరించబోతున్నారంటారు?
ఇంకా గతం గురించి మర్చిపోవాలి. ఇప్పుడు కాకపోతే సీనుని నిలబెట్టినాం, సీనుని గెలిపించడం మా బాధ్యత. గెలిపించినాక ఏ పనికి రాకుండా ఆయన నిలదీస్తాం.
మంచివాడు కాబట్టి గెలిపిద్దాం అనుకుంటున్నాం. మీరు 2 సార్లు తప్పు చేసిన ఒప్పు చేసిన వాళ్ళు పరిపాలన చేస్తారు, ఏం నచ్చలే ప్రజలకు, ఎవరికి నచ్చలే. ఈసారి మాకెళ్ళి సానుభూతి చూపెడతా అన్నారు. సరే మీది కూడా ఒకసారి చూస్తాం అన్నారు.
రైట్, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈశ్వరమాధవ గ్రామ పంచాయతీ మాత్రం కొలిశెట్టి శ్రీనివాసరావు రెడ్డి కావచ్చు, అదేవిధంగా ఇతర నాయకులు కూడా చెప్తున్న ఏంటంటే ఈసారి మాత్రం మాకు ఓటు వేసి గెలిపించండి, అభివృద్ధి ఎలా ఉంటుందో చూపిస్తాము. అదేవిధంగా ఇక్కడున్న స్థానిక మంత్రులతో పాటు అదేవిధంగా ఇతర నాయకులతో కందాల ఉపేందర్ రెడ్డి గారు కావచ్చు కూడా ప్రత్యేక నిధులు కేటాయించి ఈశ్వరమాధవ గ్రామ పంచాయతీని ఎక్కువ అభివృద్ధి చేసి తోడ్పడే విధంగా చూస్తున్నారు. అయితే ఇప్పటికే గుర్తులు కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఇప్పుడు మరి ప్రజలు మాత్రం ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు, ఓటు బ్యాంక్ ఎవరికి వేయబోతున్నారు అనేది వేచి ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కెమెరా పర్సన్ సతీష్తో శ్రీధర్, ఈశ్వరమాధారం నుంచి.